నిజమైన భక్తి ఏది? దేవుని మందిరానికి ఒక 10,000 కానుకిచ్చి, దేవుని మందిరానికి ఒక 100 కుర్చీలిచ్చి, వినండి, దేవుని మందిరానికి ఒక మంచి సౌండ్ స్పీకర్ ఇచ్చి, నేను భక్తి పరుని సంకలు ఎగరేస్తే సరిపోదు. అర్థమైందా? ఇవన్నీ దేవుని మందిరానికి చెయ్యాలి. దేవుని మందిరములో ఉన్న ప్రతి విశ్వాసి దేవుని పరిచర్య భారాన్ని ప్రతి ఒక్కరూ మొయ్యాలి. రక్షణ పొంది సంఘములో చేర్చబడినటువంటి ప్రతి ఒక్క దేవుని బిడ్డ సంఘములో ఉన్న భారాన్ని మొయ్యాలి. ఇది వాస్తవం, ఇది దేవుని వాక్యం. అయితే నిజమైన భక్తి ఏదంటే ఇహలోక మాలిన్యము ఎవరికి అంటకుండా వారు బ్రతికి ఉన్న దినాలలో వారు రక్షించబడి రక్షణ మారు మనసు పొంది ఎల్లప్పుడూ ప్రభు శరీరము ప్రభు రక్తములో చేయి వేసే ప్రతి ఒక్క విశ్వాసి గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. ఇహలోక మాలిన్యము మీకు అంటకపోతే అప్పుడే మీరు భక్తిపరులు. దిక్కులేని వారు, అనాథలైన పిల్లలు అనేక మంది వారు, అనేక మంది ఈ లోకములో మీకు కనబడుతున్నారు కదా. వారికి మీరు సహాయము చేసినప్పుడే మీరు నిజమైన భక్తి పరులు. దేవుని ప్రజలారా, నీకున్నటువంటి డబ్బుతో ఎల్లప్పుడూ నీవు తింటే సరిపోదు. నీకు అనేక మంది ఇబ్బందులో ఉన్నవారు కనబడతారు, అనాథలైన పిల్లలు కనబడతారు, తల్లిదండ్రులు లేని వారు కనబడతారు, భర్తను కోల్పోయి నిజమైన భక్తి చేసే యథార్థమైన విధవరాళ్ళు కనబడతారు. వారి విషయంలో నీవు సహాయము చేయాలి. ఇహలోక మాలిన్యము నీకు అంటకుండా నీవు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ స్థలానికి వెళ్ళినా ఈ లోకములో ఉన్న మాలిన్యం, ఈ లోకములో ఉన్న పాపం నీకు అంటకుండా ఈ లోకములో నీ జీవితాన్ని పరిశుద్ధముగా నీవు ముగించగలిగితే అప్పుడే మనము భక్తి పరులమని ఆయన సాక్ష్యం చెప్తారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు మనం భక్తి పరులం? ఒక 100 మందిలో, ఒక 1000 మందిలో మైక్ తీసుకొని పాట పాడి జనాన్ని ఆనందపరిచి ఉజ్జీవంగా పాడి నేను భక్తి పరుడిని అని చెప్పుకుంటే సరిపోదు. ప్రతి నెల దేవుని మందిరానికి వచ్చి ప్రభు రక్తము ప్రభు శరీరం తీసుకొని తెల్ల చీర కట్టుకొని తెల్లని వస్త్రాలు ధరించుకొని నేను భక్తి పరుణ్ణి అని చెప్పుకుంటే సరిపోదు. దేవుని ప్రజలారా, భక్తి పరులని చెప్పుకునేవారు ఈ లోకములో కోపలుగా ఉన్నారు.
నేను భక్తి పరుడిని అని వేషధారణగా బ్రతికే అనేక మంది ఉన్నారు. శాస్త్రులు పరిశీలుల గురించి దేవుడు అంటాడు, సున్నము కొట్టిన సమాధులు మీరు, సున్నము కొట్టిన సమాధులు మీరు. పైకి భక్తిని ప్రదర్శిస్తారు కానీ లోపలంతా భయంకరమైన కుళ్ళు. పైకి అంగీలు ధరించుకుంటారు కానీ లోపలంతా భయంకరమైన పాపం. దేవుని ప్రజలారా, ఎవరు భక్తి పరులు? ఈ లోక మాలిన్యము మనకు అంటకుండా, నీవు ఆకలితో చచ్చిపోయినా పర్వాలేదు, నీవు అవమానంతో చచ్చిపోయినా పర్వాలేదు, నీవు భయంకరమైన శ్రమల మధ్యలో చచ్చిపోయినా పర్వాలేదు, కానీ ఈ లోకాన్ని, లోకములో ఉన్న మాలిన్యాన్ని, పాపాన్ని ఎవరైతే తనకు అంటకుండా అంటకుండా బ్రతుకుతారో వారు మాత్రమే భక్తి పరులు, భక్తి పరులు, భక్తి పరులు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. వాక్య ప్రకారముగా భక్తి పరులు ఎవరు? వాక్య ప్రకారముగా భక్తి పరులు ఎవరు? దేవుడే నిశ్చయముగా మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఒక డబ్బున్న వ్యక్తి ఎవరికైనా సహాయం చేశాడు అనుకోండి, వినండి ముగిస్తాను. ఒక డబ్బులున్న వ్యక్తి ఎవరికైనా సహాయం చేశాడు అనుకోండి, అతని గురించి చాలా మంది చెప్తారు, అబ్బా దేవుడు, అవునా కదా, ఎంతమందికి సహాయం చేశాడు, దేవుడు లాంటి రా అంటారు. ఎంతమందికి సహాయం చేశాడు, దేవుడు లాంటి రా అంటారు. కానీ వాడి రహస్యమైన జీవితాన్ని మనం గమనిస్తే వాడు అనేకమైనటువంటి బంధకాలలో కట్టబడి ఉంటాడు. ఇప్పుడు వాడు లక్షల కొద్దీ కోట్ల కొద్దీ ప్రజలకు సహాయం చేసినా దేవుని దృష్టిలో వాడు భక్తిపరుడు కాదు. అర్థమైందా? అమ్మ తలల పైకి ఎత్తను కొద్దిగా. వాడు అనేక మందికి సహాయం చేసినప్పటికీ వాడి హృదయంలో ఒక పరిశుద్ధత లేకపోతే వారు భక్తిపరుడు కాదు. ఈ రోజున మనకు మనమే మనం విమర్శించుకోవాలి. అరే, దేవుని మందిరానికి ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాను, దేవుని మందిరానికి ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాను, కనీసం మోకరించి ప్రార్థన చేసేటువంటి అలవాటు నేను చేసుకున్నానా? కనీసం ఎదుటి వారి కోసం, శ్రమలో ఉన్న వారి కోసం, ఆర్థికంగా మనం వారికి చేయూత ఇవ్వకపోతే మన పరిస్థితిని బట్టి ఇవ్వలేకపోవచ్చు, కనీసం ప్రార్థన సహాయమైన వారి కోసం మనం చేశాము.
ఇన్ని సంవత్సరాల నుంచి దేవుని మందిరానికి వస్తా ఉన్నాం. బయటికి వెళ్తే మన భక్తి జీవితాన్ని, మన పరిశుద్ధమైన జీవితాన్ని మన నోటి మాటల ద్వారా కానీ, మన చూపుల ద్వారా కానీ, మన క్రియల ద్వారా కానీ ఎక్కడైనా సరే పాపానికి చోటిచ్చేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? దేవుని నామానికి మనం ఎప్పుడైనా అవమానం తెచ్చేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. ఇవన్నీ మనం గమనించుకోవాలి. దేవుని బిడ్డలారా, భక్తి చేస్తున్నామంటే ఏదో చేస్తున్నామని కాదు, దేవుని మందిరానికి వస్తున్నామంటే ఏదో వస్తున్నామని కాదు. ఒక వ్యక్తి నిజమైన విశ్వాసి దేవుని కోసం బ్రతుకుతున్నాడంటే ఇక పూర్తిగా లోకంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత చనిపోవాలండి. ఇక యేసు ప్రభు వలె మనం మారిపోవాలి. అలాగ మారిపోలేని ఎడల వాడు చచ్చిపోవడం మేలంట. అర్థమైందా? ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకున్నాం అనుకోండి, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత యేసు ప్రభుని మనం పక్కన పెడితే యేసు ప్రభు ఎలా ఉన్నాడో మనం కూడా డిట్టో ఉండాలి. అంటే మన క్రియలు ఆయన క్రియల వలె మారిపోవాలి. ఒకవేళ అలాగున నీవు చేయలేకపోతే, అలాగు నీవు మార్చబడకపోతే, నీ క్రియలు మారకపోతే దేవుని నామానికి అవమానం వస్తుంది. కాబట్టి నువ్వు చచ్చిపోతే దేవునికే మహిమ అని ఒక భక్తుడు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున మన భక్తి ఏ స్థాయిలో ఉంది? మన జీవితంలో ప్రార్థన ఉందా? మన జీవితంలో ఎదుటివానికి సహాయం చేసే గుణం ఉందా? మన జీవితంలో మనకి మలినము అంటకుండా మనము కాపాడుకుంటున్నామా? ఈ మూడు విషయాలు మన వ్యక్తిగత జీవితంలో మనం గమనించుకొని మనకు మనమే ప్రశ్న వేసుకొని, మనం అనేక సంవత్సరాల నుంచి దేవుని మందిరానికి వస్తున్నాం, నిజమైన భక్తిలో ఉన్నామా? ఇది మీకే కాదు, ఇక్కడ నిలబడి చెప్పే ఎవరికైనా సరే వాక్యము రెండంచులు గల ఖడ్గం. కూర్చునే వినే మీకైనా ఎవరికైనా సరే దేవుడు ఒకటే తీర్పు, మన భక్తి పరులము అని మనం చెప్పుకోవడానికి ఈ మూడు ఫలాలు మనలో ఉంటే నిశ్చయము.